సరేనండి, అత్తమారి ఇంటికి వెళ్ళి రాజకుమారిని అలానే పిల్లల్ని ఇద్దరిని అయితే అక్కడ వదిలిపెట్టి ఇంకా భోజనం చేసేసి వచ్చానమాట. ఇంకా లోపల ఇల్లు మొత్తం శుభ్రంగా ఆరిపోయింది. ఒక లుక్ వేస్తారా చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా మా తమ్ముడు మహేంద్ర బాబాను, నేను అలానే మా బామ్మర్ది ఇంకా ముగ్గురు ఉన్నామాట. అయితే ఇంకా మొన్న ఇల్లు చూపిస్తాను కదా, చూసేయండి, శుభ్రంగా ఆరిపోయింది. ఇదిగోండి, ఎక్కడెక్కడ కొంచెం ఉంది, గుడ్డతో తుడవాలి, శుభ్రంగా ఆరిపోయినట్టే. దీంట్లో ఫ్యాన్ కూడా వేసాను, ఈ ఫ్యాన్ ఇక్కడ మార్చుకోవాలి దీంట్లోకి. ఇంకా శుభ్రంగా అయిపోయినట్టే. గీకేసే మొత్తం పాస్ ఉన్నది.
పెయింటింగ్ వేద్దాం.
సరేనండి, ఇంకా శుభ్రంగా గీకేసాము దీన్ని తీసుకొని. ఇంక ఇలా అంతా తీసేసాను. ఈ పాలండి, ఈ మరకలే కాడ కూడా పైన మా తమ్ముడు గీకేసాడు మొత్తం శుభ్రంగా. ఇదంతా పెయింట్ వేస్తే ఇంక సరిపోయింది. అగో పెయింట్ డబ్బా ఒకటి తీసుకొచ్చాను. ఈ డబ్బా వైట్ ప్రైమరు తీరమ్మొద్ది. ఇటుపక్క కూడా మొత్తం ఇంకా ఇగో ఇలా తీసుకొని మొత్తం ఇలా గీకేసానమాట. శుభ్రం అయిపోయింది. శుభ్రం చేసేసినట్టే. ఇంకా త్వర త్వరగా ఇంకా పెయింట్ వేసేద్దాం. ఆ పైన కూడా కొంచెం గీకాలి, తర్వాత నేను ఇంకా డ్రమ్ వేసుకొని తీసేస్తాను. పైనుంచి వర్షం పడ్డప్పుడు వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ వల్ల కొంచెం పాసి పట్టింది అంతే, ఏం లేదు. శుభ్రంగా గీకేసి ఇంకా అలానే మా తమ్ముడు తీసా మూత
రావట్లేదు. దీని బ్లేడ్ ఏమైనా వచ్చింది.
పడుకో, దూరం పడుకో సరేంది. ఓకేనండి, ఇంకా వైట్ ప్రైమర్ అయితే మూత తీసేసాను. ఇలా ఉంది, దగ్గర చూపిసు మహేంద్ర. ఇది తిప్పేసుకుందాము. బాగా చిక్కగా ఉంది. ఇది ఒక పెద్ద బకెట్కి వచ్చింది మొత్తం. ఇది ఇంక ఈ బకెట్లో కలుపుకుందామండి. ఈ బకెట్లో అయితే సరిపోద్ది, లేదా ఈ చిన్న బకెట్లో కలుపుకుందాంలే ముందు. ఉండే కదా, దీంట్లో పోసేసుకుందాము. ఈ మధ్య పెయింట్ వర్కర్ కూడా అయ్యాను అనమాట. సిమెంట్ వర్క్ చేసేవాను కదా, ఇప్పుడు పెయింట్ వర్కర్ కూడా అయిపోయాను.
ఇది శుభ్రంగా కలుపుకున్న తర్వాత చిక్కగా ఉన్న తర్వాత ఇంకా చూపిస్తాను మీకు, సరేనా? మీకు దగ్గర రారా. ఇలాగ వచ్చిందండి. ఓకేనండి, మా తమ్ముడు అలానే ఇంకా మా ఇద్దరు బామర్దులు అయితే వచ్చారన్నమాట. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా మా బామర్ది గాడేమో అంటే రాజు తమ్ముడేమో ఇంకా పెయింట్ వేస్తున్నాడు. హాయ్ చెప్పు రాజేష్.
హాయ్.
వెరీ గుడ్, నీట్గా ఈ పెయింట్. ఇదిగో ఇక్కడ దాకా ఇక్కడ డార్క్ కనపడుతుంది, నగలు చూడు, అదిగో పైన అది అది పీకు, అదేంటి మచ్చాలి, అదేంటి అది, అదంతా తీసేసి ఆడ దాకా వెయ్యి. శుభ్రంగా నీట్గా అయ్యే చక్కగా. 3 కోటింగ్లు వేస్తే కొంచెం తెలుపు వచ్చింది, కానీ చూద్దాం ఆరినాక మళ్ళీ ఇంకో టిప్పేద్దాం. ముందు పలసంగా వచ్చాయి, వాటికి వేయడం కాదు, కొంచెం చిక్కంగా తీసుకొని కొట్టు, జాగ్రత్త కాలు తగిద్దా చూసేయి. ఇంకా మా తమ్ముడు వచ్చేసాము, ఇక్కడ ఉన్న బండ్లు మొత్తం తీసేస్తున్నాడు అండి. బండ్లు తీసేసి ఇక్కడ వరుస పెట్టుకుంటున్నాము. ఈ బండ్లు ఏం చేయాలంటే మనకి వర్షం పడ్డప్పుడల్లా ఇంక ఇప్పుడు ఇదంతా మట్టి కదా, బురద కాలు మీద వస్తే ఇల్లు అంతా చండాలం అయిపోయింది కదా మట్టి మట్టిగా. అందుకని చెప్పేసి ఇగో ఈ బార్కి ఇంకా రాళ్ళు పెడదామనండి. ఇంకా వరుసగా రాళ్ళు వేసి పెట్టుకుంటూ వస్తాను, సదరంగా పెట్టుకుంటూ వస్తుంటే మనకి దారిలాగా ఉంటుంది. ఈ రాళ్ళను ఒక రాయి ఉంది, ఆ రాళ్ళు మొత్తం బారికి ఒక దారిలా చేసుకుంటే మనకి నడవడానికి బాగుంటుంది. ఎర్ర బెట్లే అంతే కదా. ఏంది నానింగి నానితో ఉండాలి మనకి. కొంచెం కొంచెం తీసుకుంటా పొదుపు చేయండి. ఇదిగోండి పెయింట్ ఇలా వేసేసన్నమాట. ఇక ఫస్ట్ డార్క్ అలాగ ఉంది, తర్వాత ఇగో ఇటు వచ్చింది యావరేజ్గా సరిపోద్దిరండి. ఇంకో వరుస వేసుకోవచ్చు సరేరా. ఇప్పుడు వేసిన తర్వాత ఆరిపోయింది కదా, ఇంకో వరుస వేసుకుంటే వచ్చేసిద్ది. వీళ్ళందరూ ఎవరో కదండి మా చుట్టాలే. ఇంకా ఇటు చిన్న బామ్మర్ది గాడు, అలా ఉన్నాడేమో పెద్ద బామ్మర్ది గాడు. సరే జాగ్రత్తగా వేయండి. ఇది కొంచెం ఉందండి పెయింట్ అయితే, అందిన వరకు అయ్యి తర్వాత డ్రమ్ వేసుకొని పైన పోద్దాం సరేనా. Very good. నువ్వేంది మహేంద్ర?
ఏ బండ్లని అయిపోయింది.
మా ఓడు గట్టి పని చేస్తాడండి ఎప్పుడైనా కానీ. పార తీసుకొని ఇదంతా లాగి మట్టి, ఇదంతా కంకరే ఫౌండేషన్ ఇది ఫ్లోరింగ్ లాగింది. పార తీసుకొని శుభ్రం లాగి పార లోనం చూసి తెచ్చుకోపో, ఇంట్లో ఉంది పార, వెనక గదిలో ఉంది కానీ తెచ్చుకో. రాజేష్ మా ఎంతవరకు వచ్చింది? శుభ్రంగా ఉండాలా నీట్గా, చిన్న మచ్చ కూడా కనపడకూడదు. ఆ పైన అది కూడా కొట్టు, బియ్యం కింద అడుగు పాఠం అది కూడా పెయింట్ తీసుకో, పెయింట్ తీసుకొని కొట్టు. మహేంద్రాన్ని పార తీసుకొని శుభ్రంగా అట్లాగే కిందకి మట్టి అదంతా లాగి తర్వాత పై తీసుకొని మొత్తం నీళ్ళు కొట్టేయచ్చు.
ఈ పైప్ పక్కన పెట్టేసుకొని ఇంకా ఈ పైప్ దాకా కనపడుతుంది సార్ అండి. ఇలాగా ఈ లైన్కి బండ్లు వేసుకుని వద్దాము. అవి ఉన్న బండ్లు. బాత్రూమ్ డోర్ రద్దేసింది, బాత్రూమ్ కూడా శుభ్రంగా ఆరిపోయింది, ఇప్పుడు నీట్గా ఉంది. ఓకే, ఇంకో ఈ బండ మొత్తం బాగా వేసేయచ్చు, బాగుంటుంది. కానీరా. ఓకేనండి, పెయింట్ మొత్తం శుభ్రంగా కిచెన్కి లోన్ కానీ బయట కానీ శుభ్రంగా వేసిన తర్వాత చూపిస్తాను ఎలాగుంటుందని చెప్పేసి. ఓకేనా? అలానే కొత్త చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇంట్లో ఇంకా మంచి మంచి వీడియోస్ తీయబోతున్నాం. ఇంకా ఎక్కువ ఎక్కువ ఏంటంటే గార్డెనింగ్ అండి, ఎక్కువ గార్డెను. తర్వాత వచ్చేసి ఇంకా పూల మొక్కలు ఏ అయినా కానీ కూరగాయల మొక్కలు, పూల మొక్కలు అన్నీ వేయబోతున్నాం అన్నమాట. ఇంకా జీవాలు కూడా తేబోతున్నాం. జీవాలు అంటే ఏంటి అంటే ఇంకా కోడి పిల్లలు, కోళ్ళు కానీ, అలానే పొట్టేళ్ళు కానీ, అలానే ఇంకా ఇంకా ఈక్వల్గా ఏంటంటే బెర్ర కానీ అలాంటివి తీసుకురాబోతున్నాము ముందు రోజుల్లో. సరేనా? చాలా బాగుండిపోతుంది విలేజ్ స్టైల్లో ఒక ఫ్యామిలీ, చిన్న మినీ ఫ్యామిలీ ఎలాగా ఉంటారని చెప్పేసి వీడియోస్ బాగుండిపోతున్నాయి. కొత్త చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇది మొత్తం పూర్తిగా పెయింట్ వేసిన తర్వాత చూపిస్తాను, సరేనా? అరే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయమనరా, లైక్ అండ్ సబ్స్క్రైబ్. మా కుర్రోళ్ళకి రాదు అలాంటి. కానివ్వండి, శుభ్రంగా పుల్లలు చూపుడు దూరిసే మహేంద్ర ఇదే. ఓకేనా? బెట్లు బామర్ది ఎంతవరకు వచ్చింది? అది వరకు అయిపోయిందిగా. అది కూడా ల్యాండింగ్ ఉంది వేసేసి, ల్యాండింగ్ అందుతుందా? చేయి అందుతుందిగా, అంతవరకు అయ్యి బాగా నీట్గా వచ్చింది. ఇంకొక వరుస వేద్దాం, పెయింట్ ఉంది కానీ కాడ రాజేష్ దగ్గర ఉందా సాలిపోతే మళ్ళీ ఇంకో టిప్ ఎత్తే సరిపోద్ది. ఇంకా పైది ఎత్తే సరిపోద్దండి. ఇంకా ఇది బాగానే ఉంది. రాజేష్ మామ ఎంతవరకు వచ్చింది వ్యవహారం?
హలో
ఏం ముక్కులు కన్నిటి పూసుకుంటున్నావు?
అరే ఛార్జ్ మరి
అరే నువ్వు పోతే నువ్వు రావురా.
నీ బండి నీ బండి నేను ఎందుకు?
ఆహా, నువ్వు పోతే నువ్వు రావు నువ్వు అసలుకి. అరే ఇటు కూలి అంటనకరా.
అరే నా కూల్ వద్దులేరన్నా, అయ్యాను ఛార్జ్ మరి ఇచ్చొస్తా.
ఓకేనండి, మా బామారిదుడు సగం వేసాడు, మళ్ళీ ఇంకొక లేరు వేద్దాము. ఏరా ఇంకొక వరుస ఏందిరా బాయ్ అసలు లేదు నువ్వు చేస్తా చేయవా?
ఛార్జ్ మరి చేస్తానన్న. నీ బండి నేను ఎందుకుంటారా నీ బండి నుంచి?
ఎంత కావాలి నీ కూలి, ఎంత కావాలా?
అరే నా కూల్ వద్దు ఏమొద్దు తీరా, మన పనే కానీ ఎవడిలా మాట్లాడుతున్నావు?
మా వాడు చూడండి, ఎవడు ఇలా అనుకుంటున్నా, అందరూ మనం ఒకటే అనుకుంటాడు. మా తమ్ముడు అంటే తమ్ముడు రీడు, జాగ్రత్త పో. నేనేమో ఇంకా బండి వేస్తున్నానండి, వాళ్ళు ఏమో పెయింట్ వేస్తుంటే ఈ బండి తీసారు అంతా మా తమ్ముడు లేపి. అవన్నీ నేను సదరం చేసుకొని లెవెల్ వేసుకొని ఇగో ఇలా వేసుకుంటూ వస్తున్నాను బారుకి. ఇలా లైను శుభ్రంగా ఉండిద్ది.
అరే సెల్, అరే మా సెల్ చూడన్నా తొందరగా వస్తుంది ఇచ్చొస్తా నీ బండి.
అరే నువ్వు తొందరరా రావా,
అరే
నువ్వు రావా నాకు అర్థమవుతుందిలే, అమ్ముకో.
నీ బండి ఏం చేస్తావు? నాకెందుకురా?
ఏందిరా మంచిలా తెప్పిద్దానా కానీ దంసా తెప్పిస్తా, మొత్తం అయిపోతే పార్టీ. కదెందుకు రేస్తున్నావా? అడ్డమయ్యరా, ఇందాక నిలువేసావు ఇప్పుడు అడ్డమయ్యరా. అట్టా అట్టేస్తే ఇప్పుడు కలిసిపోయిద్ది మాట.
ఓకేనండి, త్వర త్వరగా మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను, సరేనా? ఓకేనండి, మన ఇంటి రూపమే మారిపోయింది చూసారా. ఒకప్పుడేమో ఫస్ట్లో వచ్చినప్పుడు అడిగి అడిగి ఉంది మొత్తం, ఇంకా లోట పెట్టి కొట్టించి పెయింట్ వేసి ఇటు బారుకు బండ్లు కూడా వేసేసాను. ఇదిగోండి, ఇంకా బారుకు బండ్లు కూడా వేసేసా, బాగుంది నడవడానికి అయితే. ఇంకా మా మహేంద్ర మొత్తం కుప్ప చేసేసాడు ఇక్కడ ఉన్నాయన్నీ. అలానే తొట్టుకాడ ఉన్న మొక్కలు గిక్కలు మొత్తం తీసేస్తాను.
సరిపోయిద్దా నాశ?
అంతే తమ్ముడు, మొత్తం శుభ్రం తీసి ఇగో ఎంత చెత్త చెదరం లేదు, మొత్తం కుప్ప చెయ్యి. ఇప్పుడు దాకా మా తమ్ముడు నేను కలిసి మొత్తం బండ్లు వేసేసామండి దారి కోసం అని చెప్పేసి. ఎప్పుడైనా వర్షం పడ్డా మన కాలుకి మట్టి అయినా కూడా ఇంకా ఇంట్లో పోయేటప్పుడు మట్టి అవ్వకుండా ఉండిద్ది అని చెప్పేసి ఇంకా ఆడ ఆడ గుంతలు గుంతలు కొంటే మొత్తం సదరం చేసేసాము లెవెల్గా, ఒక లెవెల్గా. ఇక చూడండి, ఇంకా పెయింట్ వేయండి పెయింట్ వేయండి పెయింట్ అని అన్నారు కదా, నాకు కూడా పెయింట్ అని ఎప్పుడు నుంచో ఆశగా ఉందండి. ఇంకా అలానే పెయింట్ కూడా వేసేసామాట. ఇప్పుడు కొత్త ఇల్లులా మారిపోయింది ఈక్వల్గా. ఇంకా కొంచెం చూసారా ల్యాండింగ్, ఆ కొంచెం వేపిస్తాను, మర్చిపోయింది పిల్లోడు వేయడం. ఇంకా ఇప్పుడు కొద్దాం లాగా ఉంది. ముఖ్యంగా మన కిచెన్ కావాలి కదా, కిచెన్ కూడా చూపిస్తా చూడండి. అదిగోండి, ఏరా బామ్మర్ది ఎంతవరకు వచ్చింది? ఇంకా కిటికీ రూపం కూడా మారిపోయిందండి. ఇంకా సెల్ఫ్లు మొత్తం ఇంకా వేసేసాను పెయింట్ కూడా. అదిగో సీలింగ్ కూడా తేనె తిట్టు ఉన్న మరక కూడా మొత్తం పోయింది శుభ్రంగా. ఇంకా అది ఇప్పుడైతే కిచెన్ ఆకారానికి వచ్చింది. అది ఉంది చూసారా, అది ఆరిపోయే కొద్దీ మనకు కనపడుతుంది. ఇప్పుడు పచ్చి మీద ఉంది కదా, మనకు అర్థం కాదు. ఏమావా సెటిల్మెంట్ లేదు, ఇక్కడికి వస్తున్నాలే. కానీ దిగురా, ఇంకా శుభ్రంగా అయిపోయినట్టండి. ఇగో కింద పడ్డ శుభ్రంగా తీసి మళ్ళీ వాటి మీద దిగు, ఇంక దిగు. ఈ మరకలు చూసి పడ్డాయి చూసారండి, మళ్ళీ శుభ్రం కడుక్కోవాలి. రాజుకి ఫోన్ చేశాను, వస్తా ఉంది. ఇంకా లోనన్న సెల్ఫ్లు కూడా శుభ్రంగా పెయింట్ వేయించేసాను. అవి మరకలు ఉన్నాయి, అవి కూడా వేయించాను. అరే ఈ కిటికీకేరా వైట్, ఈ కిటికీ కూడా వేసే. ఇగో ఈ అంచులే ఇలాంటివి కనపడ్డాయి చాలు, అది అలాంటివి చాలు. ఓకేనండి, ఇంకా ఇల్లు మొత్తం ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? చాలా బాగా వచ్చింది ఇప్పుడైతే. ఇంకేముందండి మనకు కావాల్సింది, ఇంకా కిచెన్ డోర్ ఒకటే బిగియాలి. ఆ కిచెన్ డోర్ బిగిస్తే ఇంకా మన పని అయిపోద్ది. ఈ కోణాలు చూసారా, నేను ఎట్టని మేస్త్రే కదా, ఇంకా ఈ కోణాలు పెట్టేసుకుంటాను ఎప్పుడైనా ఖాళీగా ఉంటే. పూర్తి కిచెన్ అయిపోయింది. రే రారా, ఈ డ్రమ్ బయటకు లాగు. పూర్తిగా అయిపోయిందండి. ఇది కొంచెం వేద్దాము, ఇంకా శుభ్రంగా అయిపోయినట్టే. చూడండి కొబ్బరి చెట్లతో ఇప్పుడు చూడడానికి ఇప్పుడు ఇల్లు ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. ఇంకా డోర్లు కూడా చాలా బాగా అందంగా వచ్చినాయి. ఆ కిచెన్ డోర్ ఒకటి బిగిస్తే చాలా బాగుంటుంది. అరే ఆ డ్రమ్ బయట వేసి ఇంకా శుభ్రంగా తీసేయం కాడ. ఓకేనండి, ఇంకా మన ఇల్లు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మళ్ళీ రాజు నేను మళ్ళీ శుభ్రంగా బండ్ల మొత్తం శుభ్రంగా కడుక్కుంటూ మళ్ళీ రావాలి. ఇప్పుడు దాకా పెయింట్ వేసిన మరకలు పడ్డాయి కదా బండ్ల పైన, అదంతా కడుక్కొని రావాలి. ఇంకా మన ఇల్లు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా మర్చిపోకుండా మీరు మాత్రం కామెంట్ చేయండి అండి. ఒకప్పుడు అడుగులాగా ఉండాల్సిన ఈ ఇల్లు మొత్తం రూపం మారిపోయింది. ఏనే ముక్కు నిండా పెదాల నిండా పూసుకుని వాడు
అబ్బా ఇది ఒక అయిపో.
ఇది లాగంట.
మీ అబ్బాయి. ఓకేనండి, మాట్లాడిన రాజకుమార్ కూడా వచ్చేసింది. చూడండి ఎట్లా రూపం మారిపోయింది ఇల్లు ఇప్పుడు చాలా బాగుంది కదా.
బాగుంది బా.
చాలా బాగుంది.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
హాయ్
హాయ్ హాయ్.
సరేనండి, ఇంకా అందరూ చాలా కష్టపడ్డారు.
నమ్ముతా. హాయ్ అమ్మా.
ఇంత కష్టపడబట్టే ముఖ్యంగా మా బామర్ది గాడు
హాయ్ దర్రా
మొత్తం శుభ్రంగా చేసేసాం ఇల్లు మొత్తం. మీకు ఇంత చూపించా కదా. ఇంకా రాజకుమార్ వచ్చిందని చెప్పేసి ఇప్పుడు రాజకుమార్కి నాకు పెద్ద పని ఉంది, పెద్ద టాస్క్ ఏంటంటే ఇంకా రూములు మొత్తం నువ్వు నిద్రపోతున్న సంగతి నాకు తెలుసు కానీ చెప్పకాకలే.
నిద్రపోయి వచ్చా ఇప్పుడు దాకా.
ఇంకా రూమ్ మొత్తం శుభ్రంగా కడిగేద్దాం. ఇంకా మన చేతైన చేత కానీ పెయింటర్స్ ఉన్నారు కదా, సగం కింద పారబోసారు, శుభ్రంగా కడిగేద్దాం సరేనా. ఇంకా ఈరోజు వీడియో ఇదేనండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుందంటే ఇక ఈ రాళ్ళు ఉన్నాయే, ఈ రాళ్ళు మొత్తం కుప్ప చేసి
పిల్లలు కానీ మొత్తం తింటున్నారు.
ఎవరు
వాడే కొద్ది పెట్టిండు.
ఒరేయ్, వాడు ఏడుస్తాడ్రా.
సారవాడిగా కురికిరే పేట మొత్తం అంటున్నారు.
వాడు చూడు అందరూ.
ఓకేనండి, ఇంకా చాలా హ్యాపీగా ఉంది. చూస్తున్నారు కదా మా సందడి అయితే. ఇంకా రేపు ఇంట్లో రాగానే ఇంకా ఎలా ఉండదో మళ్ళీ ఇంక దేవుడి దయ వల్ల అన్నీ బాగానే ఉండాలని నేను మనసారి కోరుకుంటున్నాను. ఇంకా సుహాసిని
ఆకాశ ఏడుతాడు.
హాయ్ చెప్పు. సరేనండి, ఇంకా ఇంతవరకు ఈరోజు వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎలాగలాగో ఏంద్రా హాయ్ చెప్పండి ఇంకోసారి.
హాయ్ హాయ్
ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా ఈ రాళ్ళు మొత్తం ఏరేయడం ఇవన్నీ జరుగుతూ ఉండిద్ది. ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదేనండి. వీడియో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
ఏంటి?
మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ bye bye.
bye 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 bye.